హాయ్ అండి, welcome back to my channel Manisha's vlogs అండి.
ఈరోజు అయితే నేను కూడా మళ్ళీ మీషో షాపింగ్ చేసి వచ్చేసాను మీ ముందుకి. అసలు మీషోలో నేను లాస్ట్ ఇయర్ చేసిన వీడియోకు మంచి రెస్పాన్స్ వచ్చిందండి. సో అందుకే ఇప్పుడు కూడా నేను షాపింగ్ చేసిన ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మీతో షేర్ చేసుకోవాలని ఈ వీడియో చేస్తున్నానండి. ఇప్పుడు కొన్ని మా పాప కోసం కొన్ని ఇంట్లోకి నేను ఆర్డర్ చేశాను. సో నాకైతే చాలా నచ్చాయో, అవి ఏంటో చూసేద్దామా? సో చూద్దామండి. సో స్టార్టింగ్ వచ్చేసి నేను మా మా పాపకి నేను అలసిపోయానండి. మా పాపకు బ్రష్ చేయించడము ఒకప్పుడు హ్యాండ్తోనే వేసించడంగా. సో ఈ వేలు అనేది మొత్తం కొరికేసేది నాకు. సో నాకు చిరాకు అనిపించేది, అబ్బా అబ్బా అనిపించేది. అప్పుడు నేను మీషోలో ఇవి చూశానండి. ఆర్డర్ చేస్తే ఎలా ఉంటుందో అని ట్రై చేశాను టీత్కి. చూడండి, సో చాలా బాగున్నాయి, క్వాలిటీ మాత్రం చాలా బాగుంది. ఇది చాలా స్మూత్గా ఉంటుందండి. ఎక్కడ చిగుర్లకు పిల్లలకు అంటే ఏం అంటే ఏం అంటే బ్లడ్ అనేది రాదండి. సో ఇది చాలా సాఫ్ట్గా ఉంటుంది, మనకు చూస్తే అలా అనిపిస్తుంది కానీ చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉందండి. అండ్ ఇది మాత్రం ఇలా మొత్తం మొత్తం టీత్ మొత్తం కవర్ చేస్తుంది ఇది మాత్రము. అండ్ ఇది వచ్చేసి మనం స్పెషల్గా వేళ్ళతో నాని నంజు తీయడానికి చాలా యూస్ఫుల్ అవుతుందండి. ఇది కూడా చాలా అంటే చాలా స్మూత్గా ఉందండి. ఇది కూడా వర్తే అండి, చాలా బాగుంది. నాకైతే ఇది చాలా నచ్చాయి అన్నాను కానీ నేను చాలా నచ్చినాయి పిక్ చేసుకుంటాను మీషోలో. సో ఇది కూడా బాగుందండి. ఇది కూడా టీత్ ఇలా మనం చేయడం.
ఇది వచ్చేసి ల్యాప్టాప్ అండి, మినీ ల్యాప్టాప్. ఎందుకంటే ఇది మా పాప కోసం తీసుకున్నాను. మా పాప ఎప్పుడైనా మా ఆయన వర్క్ చేసిన ప్రతిసారి తనను ఊరికే డిస్టర్బ్ చేస్తుంది. సో తను ఏం చేశారంటే ఆర్డర్ పెడదామంటే నేను మీషోలో చూసానండి. ఇది బాగుందండి. లెటర్స్ కూడా మనం క్లిక్ చేస్తే ఆన్ ఆఫ్ బటన్ ఉంటుంది. లెటర్స్ కూడా మనం క్లిక్ చేస్తే ఆ లెటర్ లెటర్స్ని ప్రొనౌన్స్ చేస్తుంది ల్యాప్టాప్. మినీ ల్యాప్టాప్ చాలా బాగుంది. అండ్ పైన మీకు స్టిక్కర్స్ తోటి స్టిక్ చేశారన్నమాట. ఏబిసిడ్లకి ఏదోది వర్డింగు, ఏ ఫోర్ యాపిల్ ఇలా అన్నమాట. సో బ్యాటరీస్ అయితే మీరు తీసుకోవాలి, బ్యాటరీస్ అలా రావండి. ఇది అరౌండ్ నేను త్రీ ఫిఫ్టీకి ఎప్పుడో తీసుకున్నాను. బట్ క్వాలిటీ మాత్రం బాగుందండి. చూడడానికి బాగుంది అండ్ యూస్ఫుల్ అండి, పర్లేదు పిల్లలు ఆడుకోవడానికి. అండ్ ఇవన్నీ చూస్తే ఇవన్నీ తీసుకోవడానికి మెయిన్ కారణం ఏంటంటే తనకంటూ అంటే చిన్న చిన్నవి తీసుకోకుండా ఇలాంటివి తీసుకుంటే కొంచెం నాలెడ్జ్ వస్తుందని, ఏబీసీలు ఐడెంటిఫికేషన్ చేస్తుందని నేను తీసుకున్నాను. సో మీకు అందుకే అది మరీ మరీ చూపిస్తున్నాను. ఇదైతే చాలా బాగుందండి అండ్ స్ట్రాంగ్గా ఉంది. ఉన్నపాటికైనా ప్లాస్టిక్ అనేది చాలా బాగుంది, అంత లూజ్గా లేదండి. ఇదైతే నైస్ ప్రొడక్ట్ అండి. ఇదైతే నాకు బాగా నచ్చింది. మీకు క్యాప్ చూపిస్తున్నాను మళ్ళీ. సో లెటర్స్ అని అలా మనం క్లిక్ చేసిన ప్రతిసారి అందులో లెటర్ షో చేస్తుంది, ఆ లెటర్ని అది ప్రొనౌన్స్ చేస్తుంది. సో ఇది కూడా వర్తే అండి. Three fifty around three four హండ్రెడ్లో తీసుకున్నాను, నాకు బాగా నచ్చింది. లింక్లో కూడా మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తానండి.
నెక్స్ట్ వచ్చేసి పజల్స్ లెక్క తీసుకున్నానండి. పజల్స్ చేయడానికి ఈజీగా ఉంటుంది. అందులో నంబర్స్ అనేవి మనకి అవుట్ అయిపోతాయండి. సో మా పాప ఇలా పెట్టి స్టిచ్ చేసుకొని పెట్టుకుంటుంది అనమాట పజిల్స్ దానికి. సో ఎవ్రీ టైం తను పెట్టేస్తుంది, తీస్తుంది, పెట్టేస్తుంది. అందులో ఉన్న లెటర్స్ అండ్ నంబర్స్ కూడా తీసి పెడుతుంది అన్నమాట. ఏంటంటే అలా తీసి పెట్టే పెట్టేటప్పుడు మన పిల్లలకి ఆ షేప్స్ అనేవి అర్థమవుతుందని నా ఒక ఫీలింగ్ అండి. సో అందుకే ఇది కూడా నేను మీషోలో తీసుకున్నాను. ఇది కూడా బాగుందండి. అండ్ దాని క్వాలిటీ కూడా చాలా బాగుందండి. స్మూత్గా చాలా, అంటే ఒక సైడ్ స్మూత్, ఒక సైడ్ సంథింగ్ బ్లర్ టైప్ వస్తాయి అన్నమాట. సో నేను మెయిన్గా ఇలాంటి పర్చేస్ చేయడానికి కారణం ఏంటంటే పిల్లలు ఐడెంటిఫికేషన్ చేయడానికి ఈజీగా ఉంటుందని. అంటే because three years, ఇప్పుడు త్రీ ఇయర్స్ రన్నింగ్ అంటే డెఫినెట్గా వాళ్ళు ఏదో ఒకటి నేర్చుకోవాలి కాబట్టి నా ప్రయత్నం నేను చేస్తున్నాను. సో ఇలాంటి తీసుకోవడం వల్ల తన షేప్స్ అర్థమై తను ఏ షేప్లో ఏది ఎక్కడ పెట్టాలో తను అక్కడ పెట్టేస్తుంది. అండ్ తను లెటర్స్ కూడా సమ్టైమ్స్ ప్రొనౌన్స్ చేస్తుందండి ఏ అని. So time some animals names కూడా డాగ్, కౌ అనేది ఇంట్లో ఇంటి బయట నేను చూపిస్తున్న ప్రతిసారి తను ప్రొనౌన్స్ చేస్తుంది. అండ్ నాకు బాగా నచ్చింది అన్నమాట. తను నేర్చుకోవడానికి చాలా రెడీగా ఉంటుంది మా పాప. Then next వచ్చేసి ఇది మా ఇంట్లోకి తీసుకున్నాను. శారీస్ పెట్టుకోవడానికి సిక్స్ ప్యాక్స్ అండి. వన్ నైంటీ రూపీస్కి తీసుకున్నానండి సిక్స్. అండ్ కా అంటే ప్లాస్టికే కానీ ఈ ప్లాస్టిక్ అనేది బాగుందండి, శారీస్ పెట్టుకోవడానికి యూజ్ అవుతుందండి. నాకేందంటే బీరువా మొత్తం నిండిపోయి ఇక నేను పెట్టుకోవడానికి ప్లేస్ లేదు అని అనిపించినప్పుడు ఇవి తీసుకున్నాను అన్నమాట. సో ఈజీగా ఫైవ్ శారీస్ ఈజీగా మనం అందులో పెట్టచ్చు. ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కూడా మనం ఒక ఫోల్డింగ్తో పెట్టేసి సైడ్కి పెట్టుకున్నా కూడా బాగుంటుందండి. వాటర్ వాటర్ ప్రూఫ్ కాబట్టి బాగుంటాయి. నాకైతే బాగా నచ్చాయి. సో సిక్స్ తీసుకున్నాను నేను ఇంట్లోకి. సో ఈ ఇది కూడా one of the best thing అని అనుకుంటాను. మీషోలో నాకు బాగా నచ్చాయి. అండ్ ఇది కూడా నేను తీసేసుకొని పెట్టేసుకున్నాను అన్నమాట. బై వర్తే అండి, ఎట్లయినా వన్ వన్ నైంటీ టూకి సిక్స్ అంటే ఇక మీరు ఆలోచించవచ్చు. అంతే. నెక్స్ట్ వచ్చేసి మా పాప మా అక్క వాళ్ళ పాపకి నేను నారాయణపేట డ్రెస్ తీసుకున్నానండి. సో ఇది కూడా ఇటు పాలిస్టర్ అని అనొద్దు, ఇటు కాటన్ కూడా కాదు, స్మూత్గా చాలా బాగుందండి. అండ్ చూడండి మీకు చూపించాను, హ్యాండ్స్ కూడా బాగున్నాయి అండ్ లెంత్ కూడా బాగుంది. టెన్ ఇయర్స్ అని పెట్టానండి. ఫైవ్ హండ్రెడ్లో వచ్చింది. ఇప్పుడు మనం క్లాత్ తీసుకొని స్టిచ్చింగ్కి ఇచ్చి తీసుకోవడానికి ఈజీగా సిక్స్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ అవుతుంది. సో నార్మల్ స్టిచ్చింగ్ కూడా మినిమం త్రీ హండ్రెడ్ లేనిది చెయ్యరు. సో టూ హండ్రెడ్కి క్లాత్ వస్తుందని నేను అనుకోను. నెక్స్ట్ వచ్చేసి ఇది మా పాపకు వాటర్ బుక్స్ అండి, వాటర్ మ్యాజిక్ బుక్స్ అనమాట. సో ఇందులో ఏంటంటే జస్ట్ ఒక పెన్ వస్తుంది. ఆ పెన్నుని ఏంటంటే మనం వాటర్లో డిప్ చేసి అందులో రాస్తే అది వాటర్తోని స్ప్రెడ్ అయిపోయి వచ్చేస్తుంది అన్నమాట దాని మీద ఉన్నది. సో తర్వాత ఒక టెన్ మినిట్స్ అయిపోయాక అది కూడా వెళ్ళిపోతుంది. సో మళ్ళీ మనం యూజ్ యూజ్ చేసుకోవచ్చు. ఆడ సైడ్కి ఇచ్చారండి మనకి వన్ టూ త్రీ అని. సో వన్ టూ త్రీ కాడ క్యాపిటల్ లెటర్స్ ఉంటే లెటర్స్ మీద ఏమొస్తాయి అని కూడా పెడతారు. సో మనం అలా ప పక్కన మొత్తం ఫుల్ అండ్ వైట్ ఉంది కదా, సో దాని మీద మనం పెన్ పెన్ తోటి ఇలా రాసామనుకో వాటర్లో డిప్ చేసి, లైక్ స్కెచ్ టైప్ అండి. చిన్నప్పుడు మనం స్కెచ్ అది అయిపోతే వాటర్లో డిప్ చేసేవాళ్ళం కదా. సో ఇది కూడా అండి. సో are అంటే ర్యాబిట్, ఎస్ అంటే సో ఆ లెటర్స్కి వాళ్ళు తగ్గ ర్యాబిట్ డిఫరెంట్ ఎనిమల్స్ నేమ్స్ ప్రొవైడ్ చేశారనమాట. ఇది కూడా బాగుందండి. ఇది కూడా నేర్చుకోవడానికి బాగుంటుందని ఇది కూడా తీసుకున్నాను. నైంటీ అరౌండ్ ఫిఫ్టీ పడిందండి. సో ఫోర్ బుక్స్ తీసుకున్నాను నార్మల్గా. సో సో ఇదండి నా మీషో షాపింగ్. ఎలా ఉందో డిఫరెంట్గా చూసి కామెంట్ చేయండి. Thank you for watching.